కుబేరుడు అంటే ఆయనకి బాగా ధనం ఉంటదన్నమాట. ధనము, సంపద ఇవన్నీ వెల్దీ అన్నమాట బాగా.
వెల్ది.
ఆయన దానికి దేవుడు అన్నమాట. ఆయన దగ్గర ఉందని చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతాడు అనమాట, గొప్పగా ఫీల్ అవుతాడు అనమాట.
ఈయనేనా పెద్ద కట్టింది?
ఆ! ఆ! బాగా డబ్బులు ఉన్నాయి కదా, పెద్ద ప్యాలెస్ ఎంత విలాసంగా కట్టుకున్నాడు అనమాట.
ఇంత పెద్ద కట్టుకున్నాడు.
అవును, ప్యాలెస్ అంటే ఇంద్రభవనం పెద్ద కట్టుకున్నాడు అనమాట. కట్టుకొని అందరికి ఒక విందును ఏర్పాటు చేశాడు అనమాట. అందరూ ఏమైనా ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశం అట్లా చేసుకుంటారు కదా.
తెలుసు తెలుసు.
అట్లా ఈ కుబేరుడు కూడా పెద్ద ప్యాలెస్ కట్టించుకొని అందరినీ విందుకు పిలుస్తాడు అనమాట.
మనం కూడా అందరిని అట్లా పిలుస్తాం.
ఋషుల్ని, అందరి దేవుళ్ళని అందరినీ ఇన్వైట్ చేశాడు అనమాట. విందుకి పిలిచాడు అనమాట. తర్వాతకి మౌంట్ కైలాష్కి వెళ్ళాడు.
మౌంట్ కైలాసం.
కైలాసంకి వెళ్ళి అక్కడ శివుడు ఉంటాడు కదా, శివుడిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు శివుడికి తెలుసు అనమాట కుబేరుడు ఎట్లా పొంగిపోతాడు, ఆయన సంపదను చూసుకొని ఆయనకు బాగా డబ్బులు ఉన్నాయని ఇట్లా పొంగిపోతాడు కదా, అట్లా అనుకుంటాడని శివుడికి తెలుసు అనమాట. అందుకే శివుడు ఏం చెప్పాడు, నేను విందుకి రాలేను గాని మా అబ్బాయిని పంపిస్తా గణేశుడిని, గణేష అయితే మంచిగా అక్కడ ఉన్న విందుని బాగా ఎంజాయ్ చేస్తాడు, తనకి ఇష్టము, నేను గణేశుడిని పంపిస్తా అని చెప్తాడు అనమాట శివుడు. అప్పుడు కుబేరుడు, ఆ పర్లేదు గణేశుడిని పంపియండి, గణేష నా విందుని అసలు ఎప్పటికీ మర్చిపోలేడు, అలా ఉంటది నా విందు అని గొప్పగా చెప్పుకుంటాడు అనమాట. అప్పుడు గణేష ప్యాలెస్ కి వెళ్తాడు అనమాట, కుబేరుడు కట్టిన ప్యాలెస్ కి. ఆ విందులో కుబేరుడు వచ్చిన వాళ్ళందరితోని నేను ఇట్లా జీవిస్తా, ఇంత సూపర్ గా జీవిస్తా, ఇంత పెద్ద ప్యాలెస్ లో ఉంటా, అట్లా ఇట్లా అని గొప్పలు చెప్పుకుంటాడు అనమాట కుబేరుడు వచ్చిన వాళ్ళందరితోని. గణేశుడు అనుకుంటాడు ఎట్లయినా ఈ కుబేరుడికి ఒక లెసన్ నేర్పియాలి. గణేశుడు అక్కడ ఉన్న ఫుడ్ నంతా అందరి కోసం చేసింది ఉంటది కదా ఫుడ్, అన్ని తినేస్తా ఉంటాడు, ఇంకా కావాలంటాడు. అందరు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు తెస్తానే ఉంటారు, తింటానే ఉంటాడు, సౌండ్ చేసుకుంటా ఫుల్ గా ఆమ్ ఆమ్ అని మొత్తం మొత్తం తినేస్తాడు అనమాట. పని వాళ్ళందరూ కుబేరుడి దగ్గరికి వెళ్ళి గణేష మొత్తం విందులో ఉన్న ఫుడ్ అంతా మొత్తం తినేశాడు, వేరే ఎవ్వరికి పెట్టడానికి లేదు, ఇంకా భోజనం ఏం లేదు, మనం వేరే గెస్ట్లకి ఇంకేమి పెట్టలేము అని చెప్తారనమాట. ఫుడ్ అంతా అయిపోయింది కదా, గణేష ఈ గిన్నెలు ఈ కూడా తినడం మొదలు పెట్టేస్తాడు అనమాట.
ఆ గిన్నెలు ఎందుకు తింటుందబ్బా? గిన్నెలు అట్లా కడుగుతారు కానీ చాలా గట్టిగా ఉంటాయి కదా.
వాళ్ళ దేవుళ్ళు కదా, స్టోరీస్ అంతే ఉంటాయి.
అవునా? రియల్?
రియల్ కాదు, రియల్ లాంటిది. కుబేరుని చూసి నువ్వు నాకు ఫుడ్ పెట్టకపోతే నేను నిన్ను కూడా తినేస్తా అంటాడు అనమాట గణేశుడు. అయితే కుబేరుడికి భయం వేసిద్ది అనమాట, అమ్మో నన్ను ఎక్కడ తినేస్తాడో. ఉరుక్కుంటూ శివుడి దగ్గరికి వెళ్తాడు. నేను గణేశుడిని ఎట్లా తృప్తి పరచాలి, ఫుడ్ అంతా అయిపోయింది, తన బిహేవియర్ గురించి గొప్పలు పోయాడు కదా బాగా, నా ఫీస్ట్ అలా ఉంటది ఇలా ఉంటది అని గొప్పలు పోయి తీసుకొని వెళ్ళాడు కదా గణేశుడిని అని అపాలజైజ్ చేసి
అట్లా తీసుకెళ్ళి మొత్తం కదా.
సారీ చెప్పి, నేను అనవసరంగా అట్లా నా గురించి నేను గొప్పగా చెప్పుకున్నాను, ఇప్పుడు గణేశుణ్ణి నేను ఎట్లా తృప్తిపరచాలి, అక్కడ ఫుడ్ అంతా అయిపోయింది అని అడుగుతాడు అనమాట శివుడిని. అప్పుడు శివుడు చెప్తాడనమాట, మంచిగా గొప్పలు పోకుండా ప్రేమగా ఒక బౌల్ రైస్ పెట్టు అని చెప్తాడనమాట. గొప్పలు పోకుండా సర్వ్ చేయి అని చెప్తాడు. కుబేరుడు ప్యాలెస్ దగ్గర, ఇంద్రభవనం దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి గొప్పలు పోకుండా మామూలుగా ఉండి ప్రౌడ్ గా ఫీల్ అవ్వకుండా ఆ రైస్ బౌల్ ని గణేష పెడతాడనమాట. ఒక గిన్నెలో రైస్ ని పెడతాడనమాట. అప్పుడు గణేష ఆ గిన్నెలో ఉన్న అన్నం తింటాడు. ఇంకా తిని, ఇప్పుడు నేను ఇంకా తినలేను, నా పొట్ట ఫుల్ అయిపోయింది అని చెప్తాడనమాట. ఇంకా కుబేరుడు అంత గొప్పలు పోవద్దు అని అప్పటి నుంచి డిసైడ్ అవుతాడనమాట. అప్పటి వరకు ఆయన ఫుల్ గొప్పలు పోయాడు కదా, నాకు ఇంత డబ్బు ఉంది, నేను ఇంత మందిని పిలుస్తా, ఇంత పెడతా, అన్ని పెడతా, ఎన్ని పెడతా అని. గణేష అన్ని తినేసరికి, ఓ ఇట్లా గొప్పలు పోవద్దు, నేను ఇప్పటి నుంచి నేను ఇంత ధనవంతుణ్ణి అని నేను ఎవరికి, నేను అనవసరంగా ఇప్పటిదాకా నా గురించి నేను చాలా గొప్పగా చెప్పుకున్నాను, ఇప్పటి నుంచి అలా చెయ్యను అని అంటాడు అనమాట.